రామకృష్ణపల్లి గ్రామం, ధన్వాడ మండల్, Narayanpet డిస్టిక్. 26 రోజు మండే రోజు జరిగిన సంఘటన గురించి, ఏదో కుటుంబం అత్తమామగారు ఏదో కోపాటరని ఆ పాప దానికి అరే నీ నుండి వేస్తూ ఇదేంది పరిస్థితి అని ఆ విధంగా చేసి పాప బాబుని ఆమె కూడా అందరు బావిలో దుంకడానికి ప్రయత్నిస్తే ఒక వ్యక్తి ఇక్కడ అడవి ప్రాంతంలో బావి దగ్గరకు ఉన్న వ్యక్తి పోయి వీళ్ళని కాపాడి బాబు చనిపోవడం జరిగింది. పాప మాత్రం సురక్షితంగా ఉంది. ఆ రోజు పరిస్థితుల్లో ఆయన విలేజ్కి ఫోన్ చేసినప్పుడు 108 ఇబ్బంది, 108కి ఫోన్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళ సేవలు ఆ రోజు వాళ్ళు వచ్చి పాపను రక్షించినందుకు వాళ్ళకు కానీ మీ 108 సిబ్బందికి కానీ అందరి వాళ్ళ సంస్థకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.